పరిష్కరించాలి, పరిష్కరించాలి.
దసరాబాయ్ మత్స్యకారులను చేపలు పట్టడానికి అనుమతి ఇవ్వాలి.
జై జై గంగాపుత్ర, జై జై గంగాపుత్ర, జై జై గంగాపుత్ర, జై జై గంగాపుత్ర. దసరాబాయి దాడి చేసిన రాంపూర్ వారిని, దసరాబాయి వారిపై రాంపూర్ వారు చేసిన దాడులను, దసరాబాయి గంగపుత్రపై దాడి చేసిన గంగపుత్ర రాంపూర్ వారిని.
చర్యలు తీసుకోవాలి.
గారు చైర్మన్ గారు నాయకులందరూ అది కూడా చేస్తున్నారు. దాన్ని కూడా వాళ్ళు నిరాకరిస్తున్నారు,
అది కూడా ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవటం. అయితే దగ్గర దగ్గర అరవై అరవై ఐదు మంది ఉన్నారు, అరవై ఐదు కుటుంబాలు అన్నట్టు. ఇక ఎప్పటి నుంచో డెబ్బై డెబ్బై నాలుగు నుంచి లైసెన్స్ తీసుకొని చేపలు పడుతూ వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేపలు పట్టకుండా పోతే వీళ్ళకి ప్రాణాపాయం ఉండదు. మాకు సెక్యూరిటీ ఇప్పించి వీళ్ళకి చేపలు పట్టించాలని మీ దగ్గర మనవి చేస్తున్నాం.
వాళ్ళు ఏ కులం?
గంగ గంగ
వాళ్ళు కూడా నేను పోలీస్ వాళ్ళతో మాట్లాడతాను, ఎస్పీతో మాట్లాడతాను, అండ్ అక్కడ ఉన్న తహసీల్దార్తో కూడా మాట్లాడతాను. డెఫినెట్గా క్లోజ్ చేద్దాం. ఆల్రెడీ ఇందాక నాకు ఫిషరీ ఆఫీసర్ చెప్పారు, లెటర్ కూడా చూపెట్టారు, ఏమేమైంది అదే ఇచ్చారు, నా దగ్గర ఉంది, ఇచ్చారు, పూర్తిగా ఇచ్చారు.
సరే, ఇది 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 పెద్ద మొత్తంలో ఉన్నది.
ఎస్పీ గారికి రాసిన ఎస్పీ గారి సిఐ గారే వన్ సైడ్ గా వాళ్ళకి సపోర్ట్ చేసి నాలుగు రోజులు చేపలు పట్టించింది మేడం. ఇప్పుడు మేము వాళ్ళు అంటే ఉన్న పంట అంతా వాళ్ళు దోసుకపోయింది మేడం. ఇప్పుడు మాకు అక్కడ ఉన్నటువంటిది పరిగణో పెరగడం ఉంటుంది. కనీసం అదికన్నా ఊరకన్నా పట్టుకోవడానికి పోదామంటే వాళ్ళు మా మీద దాడులు చేసుడు, మమ్మల్ని అడ్డుకోడు, ఏడు గొడ్డలు పట్టుకొని కత్తులు పట్టుకొని వాళ్ళ ముట్టు మూకమ్మడిగా మమ్మల్ని వెంటాడుతూ కూడా పక్కన పక్క దాంట్లో పోయినా చేపలు పట్టుకున్న వాళ్ళ ఉద్దేశంతో పోయినా కూడా మా మీద వెంటాడి గొడ్డలతో కర్రలతో వెంటాడిన తర్వాత మేము పారిపోయినాం. వందకు ఫోన్ చేస్తే గానీ పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాలేదు మేడం. ఆ రోజు అటువంటి మమ్మల్ని ఒక రోజు ఒక ప్రాణం వేరే కానీ మా కుటుంబాలకు మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కానీ దయచేసి మేడం, మాకు ఈ రోజు నుంచి మాకు ఐదు రోజులు మాత్రమే క్లోజింగ్ సీజన్ ఉంది. ఈ ఐదు రోజులలో మాకు చేపలు పట్టుకొని మా కుటుంబాలు ఆదుకోవాలని కనీసం ఒక పూటైనా తిండి తిని మా పిల్లగాళ్ళని వచ్చినామంటే కనీసం మమ్మల్ని అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం. దయచేసి వాళ్ళు చేస్తున్న ఆగండాలకు వాళ్ళకు శిక్షలు చేస్తారా, వాళ్ళ పరిష్కారం ఏదో రకంగా పరిష్కారం చేసి చట్ట ప్రకారం మీరు ఏ చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని మీకు పదే పదే వేడుకుంటూ ఎన్నోసార్లు మీకు విన్నవించుకున్నా కూడా మేము మాకు న్యాయం జరగట్లేదు మేడం. మా కుటుంబాలతో సహా మా బతుకులన్నీ మీ దగ్గర పెడతాం, మీ కాళ్ళ కింద పెడతాం, కానీ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేడం.
ఓకే సరే, మీ అందరూ వచ్చారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను ఎస్పీతో మళ్ళీ మాట్లాడతాం. ఆల్రెడీ ఏం జరిగింది మీరు ఇందాక నాకు చెప్పారు కాబట్టి డెఫినెట్ గా మీకు కూడా హక్కు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది.
మేడం
నేను ఇప్పుడే ఎస్పీతో మాట్లాడతాను దీని మీద.
గోదావరి ప్రాంతంలో మేడం లైసెన్స్ హోల్డర్ ఎవరైనా పట్టుకోవచ్చు మేడం, ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో.
తెలుసు నాకు ఫిషరీ ఆఫీసర్ ఎంటైర్ డీటెయిల్స్ ఇచ్చారు, మీరు అందరూ వచ్చారు కాబట్టి చెప్తున్నాను.
జిల్లా అధ్యక్షుడు మేడం తన.
ఆ, నేను మాట్లాడతాను.
చేసి జర ఇప్పుడు ఈ పది ప-
మేడం, మాకు ఐదే రోజులు ఉంది మేడం.
నేను ఈ రోజు మాట్లాడతాం,
ఈ ఐదు రోజులు మాకు అవకాశం కల్పించండి.
ఈ రోజు మాట్లాడతామండి.
ఈరోజు మాట్లాడి మీరు పరిష్కారం చేసి.
ఇప్పుడే మాట్లాడతాం, ఇప్పుడే మాట్లాడతాం. సిఐతో మాట్లాడతాం, ఎస్పీతో కూడా మాట్లాడతాం. సరే, thank you.
అదే మేడం, మా ఊరోళ్ళు మా భర్తలు పోతే మమ్మల్ని
అవును,
మనం చంపుదామని చూస్తుంది మేడం, ఒంటరిగా
కొట్టి పడేస్తే మేము ఏం కావాలి? ఒక పిల్లగాంట్లో ఏం కావాలి?
మీడియా కూడా ఉన్నాయి మేడం, మీడియా.
ఇన్ని సంవత్సరాల నుంచి మేము పట్టుకున్నాము. మమ్మల్ని ఇప్పుడు పట్టుకోకుండా చేసి కొట్టుకుంటూ వాడేస్తంటే మేము ఎట్లా మేడం?
డెఫినెట్ గా అమ్మా మాట్లాడతాం, ఇప్పుడే మాట్లాడతాం.
అదే సిఐ వచ్చింది ఎప్పుడు వినకపాయే, ఎస్ఐ వచ్చినా ఎప్పుడు వినకపాయే, ఎవరు చెప్పినా వినకపాయే.
సరే, సరే. ధన్యవాదాలు, ధన్యవాదాలు. అవును, అవును.
ఇంత చిన్న చిన్న పిల్లలకి తీసుకురాకండి.
ఇంకా చాలా మంది ఉన్నారు.
మా బతుకులు లేవు మేడం.
మరి ఈయన ఎట్లా పోషించుకుంటాం మేడం? మనం చేస్తున్న వృత్తి ఈయన. ఈ పదేళ్ళ నుంచి ఈయన ఏం పెట్టుకోవాలి?
మాకేం లేదు కదా మేడం.
మాకు ఆ బ- ఆ ఉపాధి తప్ప మాకు వేరే మార్గం లేదు.
సరే అమ్మా, మాట్లాడతాం. ఇప్పుడు ఎంత పిల్లలు తీసుకురాకండి, ఆగండి. ఈ రోజు చెప్తారు మీకు, డిఎఫ్ఓ వచ్చి చెప్తారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.